అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న పలంగా ఆత్మరక్షణలో పడింది. ఎందుకంటే నిన్న రాజ్యసభలో వక్ఫ్ బిల్లు మీద ఓటింగ్ జరిగింది. ఈ ఓటింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, YSR Congress party and B J D ఈ రెండు పార్టీలు కీలకం. వాళ్ళకొక ఏడుగురు రాజ్యసభ సభ్యులు, వీళ్ళకొక ఏడుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. సో వాళ్ళకి ఆ పార్టీలు విప్ జారీ చేయలేదు కాబట్టి వాళ్ళు ఆత్మ ప్రబోధానుసారం ఓటు వేసుకోమని చెప్పాయి అని నేషనల్ మీడియాలో ప్రచారం జరిగింది. దాంతో వైసీపీ సభ్యులు వ్యతిరేకంగానే ఓట్లు వేశారు, బిల్లుకు బిల్ బిల్లుకు అనుకూలంగానే ఓట్లు వేశారు, బిల్లును వ్యతిరేకించలేదు అని నేషనల్ మీడియాలో ప్రచారం జరిగింది. ఆ బిల్లుకు వ్యతిరేకంగా వచ్చిన తొంభై ఐదు ఓట్లు కూడా ఇండియా కూటమి ఎనభై ఎనిమిది, బీఆర్ఎస్వి నాలుగు అండ్ ఇండియా కూటమి అండ్ బీఆర్ఎస్ అండ్ డిఎంకే ఆ పార్టీ ఒక మూడు ఉన్నాయి, అవి మాత్రమే ఉన్నాయి, ఇంకేమీ లేవు. సో వైసీపీ వాళ్ళు వ్యతిరేకించలేదు, అనుకూలంగానే ఓట్లు వేశారని చర్చ జరిగింది. సో దీనిలో వైసీపీ వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళ సోషల్ మీడియాలో లేదు లేదు మేము విప్ జారీ చేశాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున విప్ జారీ చేశామని చెప్పి ఆ వైవి సుబ్బారెడ్డి గారి లెటర్, ఆయన సంతకం పెట్టిన లెటర్ ఒకటి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతోపాటు ఒక నేషనల్ మీడియాలో వచ్చిన క్లిప్పింగు, వైవి సుబ్బారెడ్డి గారు రాజ్యసభలో మాట్లాడిన అంశం మాట్లాడుతూ పోస్ట్ చేశారు. ఇందులో రాజ్ వైవి సుబ్బారెడ్డి గారు ఏం మాట్లాడారంటే, మేము ఈ బిల్లుని అపోజ్ చేస్తున్నాము, మేము ఈ బిల్లుని వ్యతిరేకిస్తున్నాము, దానికి సో అండ్ సో కారణాలు ఉన్నాయి అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడారు. అవన్నీ కూడా పోస్ట్ చేసింది వైసీపీ సోషల్ మీడియా. సో మొత్తానికి వైసీపీ వాళ్ళు ఈ ఇష్యూతో ఒక్కసారిగా డిఫెన్స్లో పడిపోయారు. ఎందుకంటే నేషనల్ మీడియాలోనే ప్రచారం జరిగింది, వైసీపీ వాళ్ళు బిల్లుకు అనుకూలంగా ఓట్లు వేశారు అని, డబుల్ గేమ్ ఆడారు అని, విప్ జారీ చేయలేదు అని. సో అలా ప్రచారం జరిగిన తర్వాత మొత్తం ఒక రోజంతా దాని మీద విస్తృతంగా చర్చ జరిగిన తర్వాత వైసీపీ వాళ్ళు ఈరోజు మధ్యాహ్నం సోషల్ మీడియాలో అరట్ట ఇవన్నీ పెట్టారు. కానీ ఇప్పటికీ కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. అసలు ఇదంతా కూడా జస్ట్ ఎస్ are no అనడమే కాబట్టి ఎవరు ఎస్ అన్నారో ఎవరు నో అన్నారో దానికి సంబంధించిన వీడియోలు ఏమైనా బయటకు వచ్చాయా? వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడిన వీడియో బయటకు వచ్చింది. సో వీళ్ళు విప్ జారీ చేసినట్టు చూపిస్తున్న లెటర్ బయటకు వచ్చింది. కానీ నిజంగా వీళ్ళు వ్యతిరేకించారో లేదో ఆ వీడియోలు ఏమైనా బయట ఉన్నాయా? ఉన్నాయి అంటున్నారు. కానీ వాళ్ళందరూ ఎస్ are no చెప్పిన దానిలో ఎవరు ఏంటని ఎలా కనిపెట్టగలరు? అదొకటి. ప్లస్ విప్ జారీ చేసిన అదేమి సీక్రెట్ ఓటింగ్ కాదు కదా. ఇప్పుడు సీక్రెట్ ఓటింగ్ అయితే ఎవరైతే విప్ ఉంటారో ఆ విప్కి ఇదిగో నేను పలానా వ్యక్తికి ఓటేస్తున్నాను ఓటు చూపించి బ్యాలెట్ బాక్స్లో వేస్తారు. ఇదేం సీక్రెట్ ఓటింగ్ కాదు కదా, బహిరంగంగానే ఎస్ are no చెప్పాలి. సో ఎవరు చెప్పారో ఎవరు చెప్పలేదో అదొకటి కొన్ని అనుమానం. పైగా బీజేపీని వ్యతిరేకించి వీళ్ళంత బలంగా ఉండగలరా? అత్యంత కీలకమైన బిల్లులో యూసీసీకి బీజేపీకి మద్దతు ఇచ్చారు, ఆర్టికల్ త్రీ సెవెంటీకి బీజేపీకి మద్దతు ఇచ్చారు, ఎన్డీఏకి మద్దతు ఇచ్చారు. అనేక కీలక బిల్లుల్లో మద్దతు ఇచ్చి ఓన్లీ వక్ఫ్ బిల్లులోనే ఎందుకు వ్యతిరేకిస్తారు? ఏమో బీజేపీతో లోపాయికారీగా ఉండి అంత గట్టిగా వ్యతిరేకించట్లేదేమో అనే అనుమానాలు కూడా ఉన్నాయి. సో ఒకటి, వైసీపీ వాళ్ళు ఎన్ని ఆధారాలు బయటపెట్టినా, ఎన్ని వీడియోలు బయటపెట్టినా ఫస్ట్ టైమ్స్ ఆల్జేబ్రా అనే ఒక నేషనల్ సైటు, అలాగే మరో నేషనల్ న్యూస్ ఆర్టికల్స్లో రెండు చోట్ల వైసీపీ వాళ్ళు విప్ విప్ ఇవ్వలేదు. కాబట్టి వీళ్ళు ఎవరికి ఓటేశారు అనేది అనుమానమే అనేది అయితే బయటకు వచ్చిందనమాట. సో దీనికి ఇప్పుడు వైసీపీ పాపం తలకు మునకలు అయిపోయి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు మధ్యాహ్నం నుంచి గింజుకుంటున్నారు, ఎలా కన్విన్స్ చేయాలి. ఎందుకంటే వక్ఫ్ బిల్లు మీద విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా క్రెడిట్ దక్కించుకోవాలనుకుంటోంది, టీడీపీని ముస్లింలకు బాగా దూరం చేయాలనుకుంటుంది. ఏముందండి ఈ ఈ బిల్లు ఏమైనా పెద్ద అంశమా? నిజంగా ముస్లిమ్స్కి అవగాహన ఉంటే ఈ బిల్లు మంచిదే అని వాళ్ళే అంటారు. వాళ్ళకు పూర్తిగా ఈ బిల్లు అంశాలు స్టడీ చేస్తే నిజంగా మంచిదని వాళ్ళు కూడా అంటారు. కాకపోతే వైసీపీ వాళ్ళు ఎవరికి వాళ్ళకి అవగాహన పెంచే ప్రయత్నం చేయట్లా, జస్ట్ వ్యతిరేకిస్తున్నారు అంతే. ఎందుకు వ్యతిరేకిస్తున్నారని లీగల్టీ కూడా చెప్పట్లా. ముస్లిమ్స్ ఆస్తుల్లో ఇతర మతస్థులు వస్తారు అది ఇది రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప. సో దీనిలో Y S R Congress party double game విషయంలో ఇప్పటికీ కొన్ని అనుమానాలు ఉన్నమాట అయితే వాస్తవం. Thank you.